Bharatiya Janata party ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ శ్రేణులు గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోట్లాది మంది భారతీయుల ఆకాంక్షలు నెరవేర్చడానికి bjp పార్టీ అనుక్షణం విలువలతో కూడిన రాజకీయాలు చేస్తోందని అన్నారు. పార్లమెంట్లో రెండు సీట్లతో మొదలైన bjp రాజకీయ ప్రస్థానం రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక పార్లమెంట్ స్థానాల్ని కైవసం చేసుకుని ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా ఎదుగుతుందని అన్నారు. ఈసారి నాలుగు వందల పార్లమెంట్ స్థానాల్ని కైవసం చేసుకుని కేంద్రంలో మరొకసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతోందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం బూత్ కమిటీ సభ్యులు మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కలిసి టిఫిన్ బైఠక్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హనుమంత్ గౌడ్, బల్మూరి వనిత, ధర్మపురి, లక్ష్మీ నరసయ్య, రవీందర్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక మహోన్నతమైనటువంటి ఆశయం కోసం భారతీయ జనతా పార్టీ పురుడు పోసుకున్న నాటి నుండి ఇప్పటి వరకు కూడా పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా నిరంతరం జెండా మోస్తూ భారతీయ జనతా పార్టీ అభివృద్ధికై ఎదుగుదలకై అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి పార్టీకి సమిధల్లాగా పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాము. మరి దాదాపు ఏడు దశాబ్దాల కిందట మొదలైనటువంటి ప్రస్థానం జనసంఘుగా, ఆ తర్వాత జనతా పార్టీగా, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీగా అవతరించి రెండు పర్యాయాలు ఇవాళ ప్రభుత్వం అధికారికంగా ప్రభుత్వాన్ని నడిపించి గతంలో ఎనభై నాలుగులో రెండు సీట్లతో మొదలైనటువంటి ప్రస్థానం ఎనభై తొమ్మిదిలో ఎనభై ఐదు సీట్లతో, ఆ తర్వాత తదనంతరం మరి రెండు సార్లు కూడా పూర్తి మెజార్టీతో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఇవాళ అనేక మార్పులని భారతదేశంలో తీసుకొచ్చినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది, నరేంద్ర మోడీ గారి నాయకత్వానిది ఇవాళ. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా అన్ని రకాలుగా ఇవాళ కేవలం ఒక ఒక దాంతోటి ఒక దాంతోటి సిద్ధాంతంతో ముందుకు పోయినటువంటి పార్టీ కేవలం సిద్ధాంతం కొరకే కాదు, భారతదేశ అభివృద్ధి కూడా ప్రత్యేకమైనటువంటి ఎజెండాగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని ఆ ఎజెండా తోటి అన్ని రంగాల్లో కూడా బీద సాదాని కాకుండా పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం భారతీయ జనతా పార్టీ పనిచేస్తా ఉన్నది, అండగా ఉన్నది. మారుమూల గ్రామాలకు కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఇవాళ అభివృద్ధి జరుగుతూ ఉన్నదంటే కేవలం అది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ పురుడు పోసుకున్న తర్వాతనే అని చెప్పి సందర్భంగా గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ ఇవాళటి రోజున పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇవాళ పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ కార్యకర్తలు బూత్ స్థాయిలో, గ్రామాలలో, డివిజన్లలో, శక్తి కేంద్రాలలో ఇవాళ భారతీయ జనతా పార్టీ జెండాని ఆవిష్కరిస్తూ ఎక్కడికక్కడ టిఫిన్ బయటకులు. ఇవాళ భారతీయ జనతా పార్టీలో ఒక సంస్కృతి ఉన్నది, రూపాయి ఖర్చు లేకుండా. మరి మిగతా పార్టీలన్నీ మందుకి మద్యానికి ఇదైతే కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మాత్రం ఎక్కడ బాధ్యత అప్పచెప్పినా మన టిఫిన్, మన వాటర్ బాటిల్ తీసుకొని పోయి అక్కడ పనిచేయాలి పార్టీ కోసం అని ఏదైతే సంస్కృతి ఉన్నదో ఇవాళ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎక్కడికక్కడ బూత్ స్థాయి దగ్గర నుంచి మొదలు పెడితే గ్రామాలలో, డివిజన్లలో, ఇవాళ పట్టణాలలో ఎక్కడికక్కడ శక్తి కేంద్రాల వద్ద కార్యకర్తలంతా టిఫిన్ బయటకు పెట్టుకొని ఇవాళ మళ్ళొకసారి సమూహంగా పార్టీ యొక్క ఆ డెవలప్మెంట్ కోసం ఆలోచన చేస్తూ ఇంకా కార్యాచరణని ముందుకు తీసుకుపోతా ఉన్నది. కాబట్టి ఈ రకమైనటువంటి సంస్కృతి కేవలం కేవలం భారతీయ జనతా పార్టీలో మాత్రమే ఉంటదని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ దీనికోసం ఇవాళ రెండు సార్లు అధికారంలోకి వచ్చింది. ఇవాళ మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వందల సీట్లు ఇవాళ మోడీ గారు పదే పదే చెప్తా ఉన్నారు, ఒకటే అబ్కి బార్ ఫోర్ హండ్రెడ్ పార్ అని చెప్పి. అంటే ఈ రకమైనటువంటి విధానం వచ్చింది. పార్టీ ఎదిగిందంటే కేవలం ఇవాళ కేవలం ఒకరో ఇద్దరో కాదు, అనేక మంది మహనీయులు, పెద్దలు, పార్టీకి సంబంధించిన పెద్దల యొక్క త్యాగంతో ఇక్కడి వరకు వచ్చింది, జెండాను మోసినటువంటి కార్యకర్తలతోటి ఇక్కడికి వచ్చింది. కాబట్టే ప్రతి క్షణం కూడా కార్యకర్తని కాపాడుకునేటువంటి బాధ్యత పార్టీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కావచ్చు తీసుకుంటదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నిరంతరం కూడా పార్టీ కోసం సమిధల్లాగా పనిచేస్తున్న ప్రతి కార్యకర్తకి భారతీయ జనతా పార్టీ అండగా ఉంటదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఏదైతే ప్రధాన చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో మాతో పాటుగా పెద్దలు, మరి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ అన్న హనుమంత్ గౌడ్ గారు, అలాగే ఖ్యాతం వెంకటరమణ గారు, అలాగే పెద్దపల్లి రవీందర్ గారు, సుల్వా లక్ష్మీనరసన్న గారు, కోమల మహేష్ గారు, కొండపర్తి సంజీవ్ గారు, కోమల పురుషోత్తం గారు, మిట్టపల్లి సతీష్ గారు, పైతరి రాజు గారు, తోట కుమారస్వామి గారు, పెండం సత్యనారాయణ గారు, చాలా మంది మహిళా నాయకురాళ్ళు, పెద్దలంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతా ఉన్నది. ఇవాళ వందకి వంద శాతం మేము చెప్తా ఉన్నాము, నాలుగు వందల సీట్లు రెండు వేల ఇరవై నాలుగు మళ్ళొకసారి హ్యాట్రిక్ కొట్టబోతా ఉన్నది భారతీయ జనతా పార్టీ. ఇదే పంతాలో ఇంకా ముందుకు పోతుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మరొకసారి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వకంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, bjp.
ఈరోజు.